Welcome to Mohan T V. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, ఎంబీబీఎస్ న్యూమరాలజిస్ట్ని. ఈరోజు Letter V వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుంది, Letter వికి ప్లస్లేంటి, మైనస్లేంటి, Letter వికి లక్కీ నంబర్స్ ఏంటి, Letter V క్వాలిటీస్ ఏంటి, అన్లక్కీ నంబర్స్ ఏంటి, లక్కీ స్టోన్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, అన్లక్కీ కలర్స్ ఏంటి, డీటెయిల్గా చెప్పబోతున్నాను. So letter V stands for victory. ఇది ఒక అదృష్టమైన లెటర్. సింబల్ కూడా ఇలా ఉంటుంది. ఇది విజయానికి సంకేతం, గెలుపుకి సంకేతం. సో చంద్రబాబు గారు ఎప్పుడు ఇలా చూపిస్తుంటారు వి లెటర్ని. So V stands for victory, V for money, V for growth and success. So వీతో ఉన్న కొన్ని companies like Voltas, V-Guard, Varun Beverages, Vedant Fashions, Vardhman Textiles. శంషాబాద్లో ఉన్న Vardhaman Engineering College owner is a doctor, orthopaedician. మన హాయ్ నానా సినిమా తీసింది ఆయనే ప్రొడ్యూసర్. పెద్ద సక్సెస్ కొట్టారు Vardhaman college. So Vimal Textiles. So పేర్లు తీసుకుంటే వీతో successful names like hero Vishal, hero Vikram, Vicky Kaushal, Virat Kohli, Varun Dhawan, Vijay Kumar artist, Vanisri, Vijayashanti, Vijay Nirmala గారు, వివేక్ ఒబెరాయ్, హీరో వెంకటేష్, విజయ్ సేతుపతి, విజయ్ దేవరకొండ, విజయ్ తలపతి. ఇక్కడ ఈ ముగ్గురు విజయ్ల్లో విజయ్ తలపతి, విజయ్ సేతుపతి పేర్లలో అద్భుతమైన నంబర్స్ ఉన్నాయి. విజయ్ దేవరకొండలో పదహారు అక్షరాలు ఉన్నాయి. పదహారు అంటే పైకి వెళ్ళిపోయి మళ్ళా కిందకు దూకేయాల. పదహారు అనేది వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూలిపోయింది, ప్రజారాజ్యం పార్టీ బంద్ అయిపోయింది. సో నేను ఇది గత నాలుగేళ్ళు ఐదేళ్ళు చెప్తుంటే ఈ మధ్య విజయ్ సాయి దేవరకొండ అని పెట్టుకున్నారు. ఇది ఇంకా బ్యాడ్గా ఉంది. పదహారు అనేది ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు కలయిక. Letter విలో ఉండి పదహారు అక్షరాల్లో ఉంటే నెగిటివ్ ఎఫెక్ట్ వచ్చేస్తుంది. సో వికి సంఖ్యాబలం చాల్డిన్లో ఆరు, ఆరు అంటే శుక్రుడు. అష్ట ఐశ్వర్యం ఇచ్చేది ఈ రాక్షసుల గురువు వీనస్. పట్టిందల్లా బంగారం. ఈ వి వల్ల చదువులో బాగా రాణిస్తారు, బాగా సంపాదిస్తారు. ఎక్కువ మంది వి వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళ ముద్ర వేసి బాగా డబ్బు సంపాదిస్తారు. డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. వీళ్ళు పదివేలు ఖర్చు పెడితే సాయంత్రానికి పది లక్షలు వచ్చేలాగా ఉంటుంది వీళ్ళ సంపాదన. సో రేపటి గురించి ఆలోచించకుండా ధైర్యంగా ఖర్చు పెట్టే నేచర్ వి వాళ్ళకి. బట్టలు వీళ్ళేసినట్టు ఎవరు బట్టలు వేయలేరు, యునీక్. సో వంద మందిలో ఉన్న వాడు Letter V వాడు అని చెప్పేయచ్చు. సో బట్టలు స్టైల్ బాగా ఖర్చు పెడతారు, లగ్జరీ లగ్జరీ బట్టలు, రోజుకు ఒక షర్టు, రోజుకు ప్యాంట్, అమ్మాయిలు అయితే రోజుకు ఒక శారీస్, చెప్పులు అయితే రకరకాలు, యాభై జతలు, వంద జతలు. So V for luxury, V for love, V for romance. So వీళ్ళు ట్రావెల్కి ఇష్టపడతారు. ఈరోజు హైదరాబాద్, రేపు తిరుపతి, ఎల్లుండి బెంగళూరు, మొన్నాడు Chennai, so Delhi, Bombay, they like to travel. So ఒకవేళ వీళ్ళు హైదరాబాద్ అమీర్పేటలో ఉన్నారనుకోండి, దిల్సుఖ్ నగర్లో లేకపోతే ఎల్బీ నగర్లో హోటల్లో ఫుడ్ బాగుందని తెలిస్తే అక్కడి వరకు పోతారు. పక్కనే ఉన్న చెత్త హోటల్లో తినరు. They are foodies. So they they give lot of importance to friends. ఎంత సంపాదనలో ఉన్న ఫ్రెండ్స్కి, దగ్గర బంధువులకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే ఆదుకుంటారు, డబ్బుని లెక్క చెయ్యరు. సో Letter V వాళ్ళు షేర్ బిజినెస్లో బాగా రాణిస్తారు. ఏ లెటర్ అయినా సరే షేర్ బిజినెస్లో కోట్లు సంపాదించిందంటే Letter V వాళ్ళు ఉంటారు. వీళ్ళు పట్టిందల్లా బంగారం. రియల్ ఎస్టేట్లో, కన్స్ట్రక్షన్స్లో, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో Letter V వాళ్ళకి చాలా బాగుంటుంది. సో Letter V వాళ్ళకి lucky number six, unlucky number three. Three twelve twenty one థర్టీలో పుట్టిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు. వి వాళ్ళు లెటర్ ఎస్ వాళ్ళని, ఎల్ వాళ్ళని, సి వాళ్ళతో మ్యారేజ్ వద్దు, అవాయిడ్ చేయాలి. సో we వాళ్ళకి best letter for marriage is U letter, V letter, W letter, P letter. Avoid చేయాల్సిన లెటర్స్ సి, ఎల్, ఎస్తో పాటు ఏ, జే, why marriage చేసుకోకూడదు. So best numbers for marriage, other best are B, K, R, D, M, N, E, H. So V వాళ్ళు త్రీ, ట్వెల్వ్, ట్వంటీ వన్, థర్టీలో పుట్టిన వాళ్ళతో వ్యాపారం, ఫ్రెండ్షిప్, బిజినెస్ పార్ట్నర్షిప్స్ చేయకూడదు. అండ్ పింక్, పర్పుల్, వైలెట్ వాడకూడదు. వీళ్ళకి పచ్చ, జాతి పచ్చ emerald more than three carats బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా గోమేధికం, జాతకంలో ఉండే గండాల్ని, రాహుదోషాల్ని తప్పించడానికి గోమేధికం more than four carats. Stones అన్నీ కూడా మెడలో వేసుకుంటే ఉత్తమం అండి. ఎందుకంటే majority in Hyderabad ninety percent బిర్యానీలు తింటారు. స్టోన్స్ చేతిలో వేసుకొని, కుడి చేతిలో వేసుకొని బిర్యానీలు, చికెన్లు, మటన్లు తినడం వల్ల స్టోన్స్లో ఉన్న పవర్ తగ్గిపోతుంది. సో మెడలో వేసుకుంటే మీ తిండికి ఆ అడ్డం రావు అండ్ మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు మెడలో వేసుకోవడానికి. స్టోన్స్ కూడా అందరికి చూపించకూడదు, నజర్ అయిపోతుంది, సో దిష్టి అయిపోతుంది. మెడలో వేసుకోవడం వల్ల మన శక్తిని ఎవరికి చూపించం. సో Letter V వాళ్ళకి పాజిటివ్లో ఉంటే డబ్బే డబ్బు. Letter V వాళ్ళు నెగిటివ్ వైబ్రేషన్స్లో ఉంటే సక్సెస్ అనేది రాదు. ఎడ్యుకేషన్లో ఫెయిల్యూర్స్ ఉంటాయి, ఇతరులతో మనస్పర్ధలు, కొట్లాట్లు ఉంటాయి, భార్యతో ఇబ్బందులు ఉంటాయి, వ్యాపారంలో నష్టాలు. వి వాళ్ళు డబ్బు సంపాదించాలి, నెగిటివ్ వి వాళ్ళు డబ్బు సంపాదించలేరు. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, రిలేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లైఫే ప్రాబ్లం అయిపోతుంది. సో బాగున్న Letter V వాళ్ళ గురించి నేను పట్టింపు లేదు.
వాళ్ళు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బాగలేని Letter V వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకొని, నేను పేర్లు మార్చను, సర్టిఫికెట్లో ఏం మార్చాల్సిన అవసరం లేదు. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలా చేస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోండి. The best will నేను చెప్పినట్టు lucky number, lucky colour, lucky stones and graphology ప్రకారం సంతకం ఫాలో అయితే Letter V వాళ్ళకి సక్సెస్ మీద సక్సెస్ వస్తుంది. ఈ numerology కి ప్రాంతం, మతం, వయస్సు సంబంధం లేదు. ఒక పేరున ప్రతి ఒక్కరూ ఆ పేరులో బలం ఉందా లేదా చెక్ చేసుకొని, రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నవాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకుంటే చక్కటి గైడెన్స్ ఇస్తాను. సో నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.